ఓ రష్యన్ మహిళ కర్ణాటకలోని గోకర్ణ గుహలో నివసిస్తుంది. ఇద్దరు పిల్లలతో కలిసి ఆమె జీవనం కొనసాగిస్తుంది. ఆధ్యాత్మిక ధ్యానం, ప్రకృతిపై ప్రేమతో గుహలో ఉన్నట్లు మహిళ చెప్తోంది. గుహలో జీవిస్తున్న మహిళను గుర్తించిన గోకర్ణ పోలీసులు ఆమె వివరాలపై ఆరా తీశారు. 2017లో బిజినెస్ వీసాపై ఇండియాకు వచ్చింది. 2017 ఏప్రిల్ 17న వీసా గడువు ముగిసింది. 2018లో గోవాలోని FRRO కార్యాలయం నుంచి ఎగ్జిట్ పర్మిట్ తీసుకుని నేపాల్ వెళ్లింది. సెప్టెంబర్ 8న మళ్లీ భారత్లోకి రష్యన్ మహిళ వచ్చింది. గోకర్ణ సమీపంలోని రామతీర్థ కొండపై పిల్లలతో కలిసి జీవిస్తుంది. గోకర్ణ గుహలో ప్రశాంతంగా జీవించానని రష్యా మహిళ చెప్తుంది. 20 దేశాల్లో అలాగే గడిపామని, అడవిలో మేము సంతోషంగానే ఉన్నామని చెప్తుంది. ప్రకృతిలో జీవించేందుకు తాను ఇష్టపడతానని రష్యా మహిళ నీనా కుటీనా తెలిపారు. తాను తన ఇద్దరు పిల్లలు ప్రకృతిలో సంతోషంగా ఉన్నామని, అయితే తమ గురించి మీడియాలో తప్పుగా ప్రచారం చేస్తున్నారని వెల్లడించారు. ప్రస్తుతం తుమకూరులోని ఫారినర్స్ రీజనల్ రిజిస్ట్రేషన్ ఆఫీసులో ఉంటున్న ఆమె తన పిల్లలు ప్రాయా అమాతో కలిసి అటవీ ప్రాంతంలోని గుహలో ప్రశాంతంగా గడిపామని అన్నారు. తాను చనిపోదలుచుకోలేదని, అలాగే తన పిల్లలను చంపేందుకు ఇక్కడకు తీసుకురాలేదని స్పష్టం చేశారు. తన పిల్లలు అడవిలో చాలా సంతోషంగా గడిపారని అన్నారు. బంకమట్టితో ఎన్నో బొమ్మలు చేశామని, వాటికి రంగులు వేశామని వివరించారు. తన వద్ద టెలిగ్రామ్ ఛానల్ ఉందని, తాము ఆ గుహలో ఏం చేశామనేది రికార్డు చేసి అందులో పోస్ట్ చేశామని తెలిపారు.